లేచి కరెంట్ కంబం పడిపోయింది. మాము ఇంటి దగ్గర మాకు గుడిసె పడ గుడిసెలు కానీ లేచిపోయింది. కానీ చెరి చేసాక మాము కొప్పునాలని వానికి ఆవులు దాంతో అని ఉంటే వాడు తోలుకొచ్చాము, కరెంట్ కంబం పడిపోయి దాంట్లో కొయ్యరులో తిరుక్కున్నది. అది ఒక పొట్టేలు ఒక ఆవ చచ్చిపోయినా కరెంట్ షాక్ కొట్టి. మా తమ్ముడు మేపేకపోతుంటే ఫోన్ చేసినాడు, అన్న ఇంట్లో పట్టుకున్నాడు, వాడు ఏడ్చుకుంటుంటే వచ్చి తోలుకు చచ్చిపోయిన ఒక కోడిదూడ ఒక ఆవు పొట్టేలు.
ఆస్తి నష్టం ఎంత ఉండొచ్చు?
ఒక లక్ష రూపాయలు ఉంటుంది, లక్ష రూపాయలు ఉంటుంది.
లక్ష రూపాయలు.
మమ్మల్ని ఏమన్నా గవర్నమెంట్ ఆదుకో.
అధికారులు ఎవరైనా వచ్చారు?
ఆదుకోవర్లో ముచ్చుకురాతనట్టు వచ్చినాడు, లైన్ మ్యాన్ వచ్చినాడు, ఫోటోలు దింపుకున్నాడు, లైన్ తీసినాడు.
లైన్ మ్యాన్.
లావుంటే అన్ని ఇరవై ఆవులు తెలియని అవుట్ అవుతుండే. మా అవుట్ల మీద బతుకోళ్ళు, చేను గీను ఏం లేదు మాకు. మా నాయన లేడు, మా నాయన చిన్నప్పుడు చచ్చిపోయినాడు. ఇంకా ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మాకు పిల్లలు. మాము ఒక తమ్ముడు మాకు ఇది కూడా ఎట్లా వాడు వాళ్ళు పట్టుకుని ఆవులు కసుకుంటుంటాం. ఏమో గవర్నమెంట్ మాకు సాయం చేయాలి మొక్కుతాం.
రైట్. మీ పేరు?
నా పేరు దయాల ప్రహ్లాద్.